మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మహాత్మా జ్యోతిబా పూలే ఆంధ్రప్రదేశ్ వెనకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థల్లో ఐదో తరగతిలో ప్రవేశానికి సంబంధించిన నోటిఫికేషన్ గురించి మీకు వివరిస్తాను. అయితే ఇది బీసీ బాలబాలికలకు సంబంధించిన నోటిఫికేషను. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఐదో తరగతి ఇంగ్లీష్ మీడియంలో ప్రవేశించడానికి ఎంట్రన్స్ టెస్టు సంబంధించిన నోటిఫికేషను. అయితే బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు ఈబీసీ అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. మరలా చెప్తున్నాను, ఈ notification B C, S C, S T, E B C అభ్యర్థులు ఈ ప్రవేశ పరీక్షకు సంబంధించిన దరఖాస్తు చేసుకునే అర్హత ఉంది. అయితే మనకి ప్రవేశ పరీక్ష రోజు ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు పరీక్ష ఉంటుందని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చేసరికి ప్రవేశ పరీక్షకి అర్హత ఏంటి? బీసీ, ఈబీసీ మరియు ఇతర విద్యార్థులకి పదకొండు సంవత్సరాల వయసు నిండకూడదు. ఈ ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదహారు మధ్య జన్మించి ఉండాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకైతే పన్నెండు సంవత్సరాల వయసు నిండి ఉండకూడదు. ఒకటి తొమ్మిది రెండు వేల పదమూడు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదహారు మధ్య వీరు జన్మించి ఉండాలి. ఈ అర్హత మధ్య జన్మించిన వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఆదాయ పరిమితికి వచ్చేసరికి లక్ష రూపాయలు సంవత్సర ఆదాయం మించి ఉండరాదు. అలాగే ప్రవేశానికి ఏ జిల్లాలో పాఠశాలలు ఆ జిల్లా ప్రకారం, పాత జిల్లాల ప్రకారం ఆ జిల్లాలో గురుకుల పాఠశాల ప్రవేశానికి చదువుతూ ఉండాలి. అంటే కొత్త జిల్లాల ఆధారంగా కాదు, ఇది పాత జిల్లా ఆధారంగా ఉంటుంది. అయితే ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో గత రెండు సంవత్సరాలు చదివి ఉండాలి. అంటే ప్రభుత్వ పాఠశాలలో చదివినా లేదా గుర్తింపు పొందిన పాఠశాల, గుర్తింపు పొందిన అంటే కాన్వెంట్లు కూడా రికగ్నిషన్ ఉంటుంది. ఇప్పుడు R T I right to education act ప్రకారం ఏ పాఠశాలకు కూడా గుర్తింపు లేకుండా ఉండకూడదు. సో గుర్తింపు ఉన్న కాన్వెంట్లో చదివిన లేదా ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులు ఈ పరీక్ష రాయటానికి అర్హులు. అయితే ఇక్కడ వచ్చిన విషయానికి వచ్చేసరికి చూడండి, ఇక్కడ ఏ పాఠశాలకి ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. శ్రీకాకుళంలో ఉన్న పాఠశాలల జాబితా నేను కింద మీకు వెబ్సైట్ లింక్ ఇస్తాను, అక్కడ నుండి మీరు తీసుకోవచ్చు. అలాగే విజయనగరం, Narsipatnam, East Godavari, West Godavari, Krishna, Guntur, Prakasam, Nellore, Y S R Kadapa, Chittoor, Kurnool, Anantapuram. ఈ మొత్తం ఎన్ని పాఠశాలలో కలిపి మనకి ఆరు వేల ఆరు వందల సీట్స్ ఉన్నాయి. ఈ ఆరు వేల ఆరు వందల సీట్స్లో కూడా ఇక్కడ బాయ్స్ పాఠశాలలు ఉన్నాయి, గర్ల్స్ పాఠశాలలు ఉన్నాయి. ఎవరైనా సరే మనం బాయ్ కానీ గర్ల్ కానీ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ప్రవేశ పరీక్ష విషయానికి వచ్చేసరికి దీనిలో మనకి ప్రవేశ పరీక్ష చూడండి, ఇక్కడ తెలుగు, ఇంగ్లీషు, లెక్కలు, పరిసరాల విజ్ఞానంలో నాలుగో తరగతి స్థాయిలో రెండు గంటల వ్యవధిలో వంద మార్కులకి పదిహేను మార్కులు ఇంగ్లీష్లో, ఇరవై ఐదు మార్కులు లెక్కలు, ముప్పై మార్కులు పరిసరాల విజ్ఞానంలో మనకి ఈ మార్కు పరీక్ష ఉంటుంది. అలాగే జవాబులు ఓఎంఆర్ షీట్ ఆధారంగా ఇస్తారు. ప్రశ్నపత్రం తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో రెండు మీడియంలోనూ ఉంటుందన్నమాట. ఇక పరీక్షా కేంద్రాలు వచ్చేసరికి సొంత జిల్లాలో మాత్రమే పరీక్ష నిర్వహించబడుతుంది. ఏ జిల్లాకు ఆ జిల్లా పరీక్షా కేంద్రం ఉంటుంది. మీరు వెళ్ళి సుదూర ప్రాంతం వెళ్ళాల్సిన అంత అవసరం లేదు. అయితే మనకి ఇంకా మనకి వచ్చేసరికి ఇక ప్రవేశ రిజర్వేషన్ ప్రత్యేక కేటగిరీ ప్రత్యేక కేటగిరీ ఏమంటున్నారంటే అనాథ, మత్స్యకార మరియు అభ్యర్థులకు పాఠశాల కూడా కొన్ని సీట్స్ ఉన్నాయి. వీరికి కూడా కొన్ని కేటాయించడం జరిగింది రిజర్వేషన్ ఆధారంగా. చూడండి, మనకు ఉన్న సీట్లలో బీసీ రెసిడెన్షియల్ స్కూల్ అలాగే ఫిషర్మెన్ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఈ కేటగిరీ వైజ్ ఇందులో ఈబీసీ టూ పర్సెంట్, ఓసీ వారికి వన్ పర్సెంట్, అలాగే బీసీలో category wise S C, S T, orphans, fishermens మొత్తం ఈ సీట్లు రిజర్వేషన్ ఆధారంగా సీట్స్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఒకసారి మీరు పరిశీలించండి. ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే దరఖాస్తు చేయ విధానం దరఖాస్తు విధానం ఫస్ట్ మనకి ఆన్లైన్ ద్వారానే దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ అందిస్తాను, మీరు అక్కడి నుండి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే వంద రూపాయల ఫీజు అనేది ఇక్కడ వంద రూపాయల ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోవాలని ఇక్కడ ఇవ్వటం జరిగింది. దీని ఆధారంగా మీరు ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి లేదా కంప్యూటర్ పరిజ్ఞానం అయినా ఉన్నవాళ్ళు ఇంట్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు తేదీ ఇంపార్టెంట్ తేదీలు వచ్చేసరికి పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి మార్చి పదిహేను లోపు దరఖాస్తులు చేసుకోవాలి. తర్వాత కుల ధృవీకరణ పత్రం, అలాగే ఆదాయ పత్రం, పుట్టిన తేదీ ధృవీకరణ పత్రాలు, అలాగే బోన్ఫైడ్ సర్టిఫికేట్స్, ఇవన్నీ సర్టిఫికేట్స్ ఏమైతే ఉన్నాయో ఆ సర్టిఫికేట్స్ ఉండాలి. ఆ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే మెయిల్ ఐడి ఒకటి ఉండాలి, మొబైల్ నెంబర్ ఒకటి ఉండాలి.
హాల్ టికెట్లు ఇస్తారు. హాల్ టికెట్ పట్టుకుని నేరుగా అభ్యర్థులు ఎక్కడైతే ఉందో అక్కడ సెంటర్కి వెళ్ళి రాసుకోవచ్చు. దరఖాస్తు పూర్తి చేసేటప్పుడు కొన్ని సూచనలు చూడండి. ఆన్లైన్లో దరఖాస్తు నింపడానికి ముందుగా నమూనా దరఖాస్తు నింపుకోవాలి. ఏమంటారంటే ఫస్ట్ తప్పులు లేకుండా ఒక నమూనా దరఖాస్తుని నింపుకోండి. పరీక్షా కేంద్రాన్ని సొంత జిల్లాలో మాత్రమే ఎంపిక చేసుకోవాలి. పక్క జిల్లాలో నేను ఎగ్జామ్ రాస్తానంటే కుదరదు. అలాగే మనకు నచ్చిన పాఠశాలని ఎంపిక చేసుకోవచ్చు. పాస్పోర్ట్ సైజు ఫోటో కూడా ఉండాలి. దరఖాస్తు నింపేటప్పుడు అభ్యర్థుల వివరాలు జాగ్రత్తగా నమోదు చేయాలి. తప్పులు లేకుండా జాగ్రత్తగా నమోదు చేయాలి. అలాగే మొబైల్ నెంబర్ కూడా మనకు ఓటీపీ రిసీవ్ చేసుకునే మొబైల్ అనుకూలంగా ఉండాలి, చూసుకోవాలి. అలాగే వన్స్ దరఖాస్తు చేసిన తర్వాత తప్పులు ఏమీ తర్వాత మార్పు చేయబడవు. ఒకసారి దరఖాస్తు ఆన్లైన్లో అప్లోడ్ చేసిన తర్వాత ఎలాంటి మార్పులకి తావులేదన్నారు. కాబట్టి జాగ్రత్తగా మనం సబ్మిట్ చేసే ముందే జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ప్రవేశ పరీక్షకు హాజరైన మాత్రాన మీరు సెలెక్ట్ అయినట్టు కాదు. ప్రవేశ పరీక్షలో హాజరయ్యి మనకి మెరిట్ ఉంటేనే మనం సెలెక్ట్ అవుతాం అనమాట. అలాగే ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం కేటాయించిన సీట్లు రిజర్వేషను అమలు చేయబడుతుంది. దాని ఆధారంగా మనకి సీట్లు కేటాయిస్తారు. పట్టికలో మనకి ఏదైతే ఇచ్చారో పైన నోటిఫికేషన్లో దాని ప్రకారం ఆ పర్సంటేజ్ ఆధారంగా రిజర్వేషన్ ఆధారంగా సీట్లు ఇస్తారు. అయితే ఈ స్కూల్స్లో పిల్లలకి అందించే సదుపాయాలు ఏంటో చూద్దాం ఒకసారి. ఉచిత వసతి మరియు గురుకుల విధానంలో చదువుకునే అవకాశం. అలాగే స్టూడెంట్ కిట్ ఒకటి ఇస్తారు. అందులో నెలకి పద్నాలుగు వందల రూపాయలతో పో పౌష్టిక విలువలతో కూడిన మెను, అంటే ఒక విద్యార్థికి పర్ మంత్ పద్నాలుగు వందల రూపాయలు మెను, మంచి పౌష్టిక విలువలతో కూడిన మెను. అలాగే మూడు జతల యూనిఫామ్ ఇస్తారు. దుప్పటి ఒకటి, జంకానా ఒకటి ఇస్తారు, బూట్లు, సాక్సులు, అలాగే టై అండ్ బెల్టు, నోటు పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్. అలాగే కాస్మెటిక్ ఛార్జెస్ బాలురులకి నూట ఇరవై ఐదు రూపాయలు, ఐదు ఆరు ఏడు ఎనిమిది తరగతులు ఇంటర్మీడియట్ వారికి అయితే నూట యాభై రూపాయలు, ఆరు ఏడు తరగతి చదువుకున్న వారికి నూట ముప్పై రూపాయలు, ఎనిమిదో తరగతి ఆ పైన క్లాసుల పిల్లలకు నెలకు రెండు వందల యాభై రూపాయలు చెల్లించడం జరుగుతుంది. అలాగే నెలకి యాభై రూపాయలు సెలూన్ నిమిత్తం ఖర్చు చేయడం జరుగుతుంది, అంటే క్రాఫ్ట్ నిమిత్తం. అలాగే ఐదో తరగతి ప్రవేశం పొందిన విద్యార్థులు ఇంటర్మీడియట్ వరకు గురుకుల పాఠశాల విద్యను అభ్యసించవచ్చు. ఇది ఒకటి మంచి బెనిఫిట్. మనం ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ అయ్యామంటే ఇక ఇంటర్మీడియట్ వరకు మనం ఆ స్కూల్లో కంటిన్యూ అయిపోవచ్చు అనమాట. మంచి పౌష్టికాహారం, అలాగే వేరుశనగ చిక్కి, వారానికి ఆరు దినాలు గుడ్లు, రెండుసార్లు చికెను ఇవ్వబడుతుంది, విద్యార్థులకు అందించబడుతుంది అన్నమాట. మరి మంచి వసతులతో కూడిన జ్యోతిరావు బాలు పూలే పాఠశాలలు గురుకుల పాఠశాల కాబట్టి ఆసక్తి ఉన్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.